హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము french fries చేసుకోబోతున్నాం. దానికి ఇంగ్రీడియంట్ కావాల్సినవి తీసుకోవాలి.
ఇంగ్రీడియంట్స్.
ఫస్ట్ బంగాళదుంపలు తీసుకోవాలి, తర్వాత ఆయిల్ తీసుకోవాలి, తర్వాత కార్న్ ఫ్లోర్, తర్వాత కారం, తర్వాత ధనియాల పొడి. ఫస్ట్ బంగాళదుంపల తొక్కను తీసేసి french fries లాగా కోసుకోవాలి. అంటే ఇట్లా ఇట్లా కోసుకోవాలి. కోసుకున్నాక ఒక బాయిల్ తీసుకొని వాటర్ వాటర్ పోసుకొని స్టవ్ పైన వాటర్ ఇట్లా ఉడికిన దాన్ని వా గిన్నెలో వేసుకోవాలి. వేసుకోవాలి. ఉడికిన ఉడికిన వాటిలో కొంచెం కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. పొయ్యి మీద నూనె వేసుకోవాలి. తర్వాత వీటిపైన తర్వాత వీటిపైన ఇంత ఇంత సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకున్న వాటిని వేరు వేరు నూనెలో వేయాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ప్లేట్లో వేసుకోవాలి. ఇట్లా వేగిన వాటిలో కారం, గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక వాటిని సాస్ తీసుకొని తింటే మన restaurant style french fries ready. Super ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Chotu లిటిల్ స్టార్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.